Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి గవ్వలు. గవ్వలు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా బాగా ఇష్టంగా తింటారు. స్నాక్స్ ఐటెం లాగా ఈ విధంగా చేసి పెట్టారనుకోండి చాలా చాలా రుచిగా ఉంటాయి. ఇందులో బెల్లంతో చేస్తున్నానండి, చాలా బాగా వచ్చినాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఈ విధంగా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. చూడండి ఎంత తుంచితే ఎంత ఇదిగా వస్తున్నాయో అంత బాగుంటాయి అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. ఇక్కడ పిండి జల్లించుకోవడానికి ఒక జల్లెడైతే తీసేసుకొని మనం పిండి కలిపి పెట్టుకోవడానికి కొద్దిగా వెడల్పాటిది అలా అయితే తీసుకోవాలండి. ఇక్కడ నేను మైదా పిండితో చేస్తున్నాను. మైదా పిండి రెండు కప్పులు అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, జల్లించుకొని తీసుకుంటే ఏందనుకుంటే మనకి పిండిలో ఏదైనా వేస్ట్ ఏదన్నా కానీ వచ్చేస్తుంది. ఆ విధంగా జల్లించుకొని తీసుకోవాలి మనం ఏదన్నా చేసుకునేటప్పుడు. అలా మొత్తం జల్లించేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. చూడండి, కొద్దిగా మైదా పిండితో అయితే బాగా వస్తాయండి గవ్వలు అనేవి. కొద్దిగా గోధుమ పిండితో అయితే గట్టిగా ఇదిగా ఉంటుంది. ఈ ప్లేస్లో మీరు గోధుమ పిండి అన్న చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను బొంబాయి రవ్వ అరకప్పు వేసుకుంటున్నానండి. రెండు కప్పులు మైదా పిండికి బొంబాయి రవ్వ అరకప్పు వేసుకుంటే ఏంటంటే మనకి గవ్వలు అనేవి బాగా గుల్లగుల్లగా బాగుంటాయి అండి. తినడానికి కూడా బాగా కరకరలాడుతూ బాగుంటాయి. ఉత్త మైదా పిండి అనుకోండి నోటి చుట్టినట్టు అదొక ఇదిగా ఉంటుంది. కొద్ది ఈ విధంగా బొంబాయి రవ్వ వేసేసి చేశారనుకోండి బాగుంటాయి. ఇందులోకి సరిపడా సాల్ట్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. రెండు మిక్స్ చేసేసుకోవాలండి. చూడండి, ఆ విధంగా మొత్తం కలిపేసేసుకోవాలి. మనకి బొంబాయి రవ్వ వేసుకున్నందువలన బాగా గవ్వలు అనేవి బాగా గుల్లగుల్లగా బాగా మంచి టేస్ట్ వస్తాయి. మీరు కూడా బొంబాయి రవ్వ వేసుకొని ఈ విధంగా చేసేసుకోండి, బాగుంటుంది. ఇక్కడ గోరువెచ్చంగా కాగబెట్టిన ఆయిల్ ఒక నాలుగు స్పూన్లు అయితే వేసుకుంటున్నానండి. ఈ పిండిలోకి ఇలా కాగబెట్టిన ఆయిల్ వేసుకుంటే ఏంటంటే గవ్వలు అనేవి బాగా వస్తాయి. చూడండి, ఆ విధంగా పిండి అనేది బాగా ముద్దొచ్చిందాక బాగా కలిపేసేసుకోవాలి. అలా పిండికి ముద్దొచ్చిందాక కలుపుకున్నాం అనుకోండి బాగా పిండి అనేది బాగా తయారయ్యి బాగా వస్తాయండి. చూడండి, ఆ విధంగా మొత్తం పిండి చేత్తోటి చేసుకుంటూ ఆ విధంగా కలిపేసేసుకోవాలి. పిండికి ఆ విధంగా పట్టుకుంటే మనకు ముద్ద అవ్వాలండి. చూడండి, ఆ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసేసుకొని పిండి అయితే కలిపేసుకోవాలి. ఎక్కువ ఒకేసారి పోసేసుకోకుండా కొద్దిగా ఆయిల్తో కలుపుకున్నాం కాబట్టి మనం పిండి అనేది ఈ విధంగా మొత్తం కలిపేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసేసుకుంటూ మనకి గవ్వల పిండి అనేది మనకి టైట్గా ఉండాలండి. మనకి గవ్వలు కొద్దిగా లూజ్గా ఉందనుకోండి గవ్వ షేప్ అనేది రాదు. అందుకని వీలైనంత వరకు కొద్దిగా టైట్గా చపాతీ పిండి ఉంటుంది కదా, ఆ విధంగా కలిపేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా పిండి అయితే అంత టైట్గా ఉండాలి. మనకి ఈ విధంగా ఉన్నాయి అనుకోండి ఆయిల్ అనేది పీల్చకుండా గవ్వ బాగా పర్ఫెక్ట్ షేప్లో వస్తుంది. కొద్దిగా లూజ్ అయిందనుకోండి మీరు ఈ ప్లేస్లో కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు పిండి అనేది. ముందుగానే ఎందుకులే ఇలా కలిపి పెట్టేసేసుకున్నారనుకోండి నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్దిగా బొంబాయి రవ్వ వేసుకున్నాం కాబట్టి కొద్దిగా వాటర్ అనేవి టైట్ అవుతూ ఉంటుందండి. దీంట్లో ఎక్కువ రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని పిండి అనేది అంత మృదువుగా కలిపి పెట్టేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా కలిపేసేసుకోవాలి. ఇలా నీట్గా కలిపి పెట్టుకోవాలండి. పిండి కలిపేటప్పుడు కొద్దిగా కష్టంగా ఉంటుంది, తర్వాత ప్రాసెస్ మొత్తం తేలిగ్గా ఉంటుందండి. చూడండి, ఆ విధంగా కలిపేసేసి దీన్ని మనం బెల్లం పాకం పట్టుకునే లోపల పక్కన పెట్టేసేస్తే ఇది పూర్తిగా రవ్వ పిండి అనేది బాగా నానిపోయిద్ది. ఈ విధంగా ఒక వేసి క్లోజ్ చేసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇందులోకి నేను బెల్లంతో చేస్తున్నాను కాబట్టి నల్ల బెల్లం, రౌండ్ బెల్లం అయితే బాగుంటుందండి. మనకి స్వీట్ షాప్ స్టైల్లో కావాలనుకోండి మీరు ఈ విధంగా నల్ల బెల్లం తీసుకోండి, బాగా వస్తాయి. టేస్ట్ కూడా బాగా చాలా బాగుంటుందండి ఈ బెల్లంతో చేస్తే. నేను ఈ విధంగా రౌండ్ బెల్లంతో చేస్తున్నాను, నల్ల బెల్లం అంటారు కదా అది. ఇలా రౌండ్ బెల్లం లేదనుకోండి మీ కాడ ఏదన్నా కానీ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను రెండు కప్పులు మైదా పిండి, అరకప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను కాబట్టి రెండు కప్పులు బెల్లం అయితే సరిపోయిద్దండి. చూడండి, కొద్దిగా మందపాటి దాంట్లో అలా రెండు కప్పులు వేసేసుకోవాలి. మొత్తం అలా ఆ విధంగా కట్ చేసేసుకొని రెండు కప్పులు అయితే మనకు బెల్లానికి గవ్వలకి పర్ఫెక్ట్గా సరిపోయిద్ది. అరకప్పు రవ్వ వేసుకున్నాం కాబట్టి ఇలా రెండు కప్పులు అయితే సరిపోయిద్ది. చూడండి, ఆ విధంగా కొద్దిగా మందపాటి తీసుకున్నారనుకోండి బెల్లం పాకం పట్టుకుంటాం కాబట్టి మనకి బాగా వస్తాయండి. ఈ లోపల పిండి అనేది నానిపోయింది. చూడండి ఎంత మృదువుగా తయారైందో. ఇప్పుడు నేను నా కాడ మిషన్ ఉంటే కట్ మిషన్ తోటి చేస్తున్నాను. మీ కాడ ఏదన్నా గవ్వల చెక్క ఉంటాయి కదా, ఆ విధంగా చేసుకోవచ్చు. మనకి గవ్వ షేపే రావాలి, అందుకని ఇలా కట్టర్లో ప్లేట్ ఒకటి తీసేసుకొని నేను ఆ షేప్ ఉండేది చేసేస్తున్నానండి. ఇలా నైఫ్తోనైనా మీరు చేసేసుకోవచ్చు. సింపుల్గా ఒక ఏలుతోటి కొద్ది కొద్ది పిండి తీసేసుకొని కొద్ది ప్రెస్ చేసినట్టు లోపల కన్నారనుకోండి గవ్వ షేప్ వచ్చేసిద్ది. ఎక్కువ పిండి ఏం అవసరం లేదు, కొద్ది కొద్దిగా ఆ విధంగా ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇలాంటి కట్టర్ మీ కాడున్నా కానీ, ఇప్పుడు గవ్వలు చెక్క లేదనుకోండి మీ కాడ ఏదన్నా ఇలాంటిది ఉన్నా కానీ చేసేసుకోవచ్చు. మనకు కట్టర్లో వస్తాయి కదా, ఆ విధంగా వెజిటేబుల్ కట్టర్లో వస్తుంది. ఆ ప్లేట్లో ఒకటి తీసేసుకొని నేను ఈ విధంగా చేసేస్తున్నానండి. చూడండి, బొటన వేలు మనకు మధ్యలో ఒత్తేస్తే గవ్వల షేప్ అనేది బాగా వచ్చేస్తుంది. ఎక్కువ పిండి ఏం అవసరం లేదండి, కొద్ది కొద్దిగా అయితే సరిపోయిద్ది. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే చేసేసుకున్నాను. ఈ విధంగా పక్కన పెట్టేసేసుకొని బెల్లం పాకం అనేది మనం ముందు పక్కన చేసి పెట్టుకోవాలండి. రెండు కప్పులు బెల్లానికి అరకప్పు వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. అరకప్పు అయితే సరిపోయిద్దండి, ఎక్కువ ఏం అవసరం లేదు. ఈ బెల్లం పాకం అనేది బాగా కరగబెట్టేసేసుకోవాలి.
బెల్లం ఎంత పాకం అనేది ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో గవ్వలు కూడా అంత టేస్ట్ ఉంటాయండి. చూడండి, ఈ పాకం అనేది బాగా పడిందాక బాగా కలిపేసేసుకుంటూ ఉండాలి. బెల్లం పాకం ముందు పక్కన చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం గవ్వలు అనేవి వేడి వేడి దీంట్లో ఎందులో వేసేయాలి. గవ్వలు చేసి పెట్టుకోక ముందు ఈ విధంగా ముందు పాకం పట్టేసేసుకోవాలి. చూడండి, అలా మొత్తం మధ్య మధ్యలో తిప్పుకుంటూ పాకం వచ్చిందో లేదో చేసుకుంటూ ఉండాలి. ఎక్కువ వాటర్ వేసేసారనుకోండి ఎక్కువ టైం పట్టేసిద్ది. అందుకని కొద్దిగా బెల్లం కరిగేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోయిద్ది మనకి. మధ్య మధ్యలో అలా వచ్చిందో లేదో చూసుకుంటూ ఉండాలండి. లేకపోతే బెల్లం పాక కదా ముదిరిపోయి ఎక్కువ డ్రై అయిపోయిద్ది. చూడండి, ఆ విధంగా తీగ పాకం వచ్చింది, ఇంకా రాలేదు. చూడండి, అలా బాగా దగ్గర పడి బెల్లం పాకం అనేది మంచి స్మెల్ వస్తుంటుంది మనకి. ఇంకొద్దిగా వేసుకొని చూపిస్తున్నా చూడండి, ఇప్పుడైతే వచ్చిందండి. అలా రౌండ్గా గట్టిగా కొడితే బాల్ అనేది మనకి చూడండి ఆ విధంగా లైట్గా అలా అంటే చేసినట్టు రావాలి. ఆ విధంగా వచ్చిందనుకోండి కొద్దిగా టైట్గా మనకు పాకం అనేది పర్ఫెక్ట్గా గవ్వలకు అతుక్కుంటుంది. ఈ విధంగా వచ్చినప్పుడు మీరు ఆపేసేసుకోండి, సరిపోయిద్ది. మరీ ముదురు పాకం చేసేసుకోకుండా లైట్గా ఆ విధంగా పాకం వస్తే చూపించిన విధంగా చేసేయండి. బెల్లం అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ పాకం వచ్చిందనుకోండి మంచి టేస్ట్ ఉంటాయి మనం గవ్వలు దాంట్లో వేసినా కానీ. ఇంకా ఆపేసి వన్ స్పూన్ యాలకుల పొడి వేసుకున్నానండి నేను, దాంట్లో స్కిప్ అయింది. ఆ విధంగా వేసేసుకొని క్లోజ్ చేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. మూత ఏదన్నా పెట్టేసి ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకొని గవ్వలు మొత్తం ఆ విధంగా చేసి పెట్టుకున్నానండి. ఇంకా ఒక్కోటి ఒక్కోటి మరీ హైలో పెట్టేసేసుకోకుండా నార్మల్ మెంట్లో పెట్టేసేసుకొని వేసుకోవాలి. చూడండి, ఆ విధంగా ఒక్కోటి ఒక్కోటి వేసేసుకోవాలండి. మనకి మైదా పిండి కాబట్టి నిదానంగా కాలితే ఏంటంటే మనకి గవ్వల్లో ఉన్న మొత్తం బాగా పిండి మొత్తం బాగా కాలిద్ది, బాగా ఉడికిద్ది కూడా. చూడండి, కొద్దిగా ఏగిన తర్వాత అప్పుడు కొద్దిగా హైలో పెట్టుకోండి. వేయంగానే కదపకూడదు, కదిపారనుకోండి చిదురైనట్టు ఉంటుంది, ఇరిగినట్టు వస్తాయి. అలా వరుణ్ ఒక నిమిషం వదిలేసిన తర్వాత వేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా ఒక నిమిషం ఆగిన తర్వాత కొద్దిగా పిండి అనేది టైట్ అయినప్పుడు గవ్వలు అనేవి ఆయిల్కి చేసినప్పుడు అలా తిప్పేసేసుకోవాలి. మనం పచ్చిమీద తిప్పామనుకోండి ఇరిపోయినట్టు ఉంటుంది. ఇప్పుడు ఈ ఈ స్టేజ్లో వచ్చినప్పుడు మనం హైలో పెట్టేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా తిప్పుకుంటూ గవ్వలు అనేవి బాగా ఎరడాలుగా వచ్చిందాక కాల్చుకోవాలండి. మరీ నివ్వకుండా మరీ కాలకుండా ఉన్నాయి అనుకోండి కొద్దిగా మెత్తగా ఉంటాయి, మరీ డ్రై అయినాయి అనుకోండి గట్టిగా ఉంటాయి. చూడండి, బాగా ఎరడాలుగా గవ్వ అనేది ఆ విధంగా వచ్చిందాక వేయించుకోవాలి. చూడండి, ఆ విధంగా వస్తే సరిపోయిద్ది మనకి. బాగా ఎరడాలుగా వచ్చినప్పుడు తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఆ విధంగా వచ్చిందాక వేయించుకోవాలండి మొత్తము. నాకు రెండు వాయిలు అయితే వచ్చినాయి. ఈ విధంగా తీసి పెట్టేసేసుకొని ఇంకో వాయి అయితే వేసేస్తున్నాను.
ఈ విధంగా మొత్తం గవ్వలు అనేవి ఇదే విధంగా ప్రాసెస్లో చేసేసుకోవచ్చండి. సింపుల్గా అక్కడంటే పదే పది నిమిషాలు అయిపోయింది మనకి గవ్వలు చేసేటవంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ విధంగా రెండో వాయి కూడా వేసేసాను. ఇలా ఇంట్లో పిల్లలకి స్నాక్స్ కింద మనం చేసి పెట్టామనుకోండి హెల్తీగా చాలా రుచిగా కూడా ఉంటాయండి. ఈ విధంగా బెల్లం పాకం పట్టుకున్నాం కదా, ఈ బెల్లం పాకంతో ఈ వేడి వేడి వేసేసుకోవాలి. వేడి వేడి ఎమ్మటే వేసేయాలండి. అప్పుడు పాకం అనేది బాగా పట్టేస్తుంది గవ్వలకి. మనం పాకం ఆల్రెడీ ముందుగానే పట్టి పెట్టుకున్నాం కాబట్టి చూడండి ఆ విధంగా వేయంగానే వేయంగానే గవ్వలకి బాగా అతుక్కుపోయినాయి. ఈ విధంగా వేయగానే ఆ విధంగా తిప్పేసేసుకోవాలండి. ఇలా వేడిమీనే తిప్పేసుకుంటే పాకం అనేది గవ్వలకు బాగా పట్టి గట్టిగా వస్తుంది. చూడండి అలా పక్కన పెట్టేసి మూత పెట్టేసి రెండో వాయి కూడా వేసేసి ఈ వేడిమైన ఆ బెల్లం పాకంలో వేసేస్తే నేను వేసిన బెల్లానికి గవ్వలకి పర్ఫెక్ట్గా సరిపోయిందండి మొత్తం. చూడండి ఆ విధంగా వేడి వేడిది దాంట్లో వేసేసి ఇంకా మరీ చివరి ఎడ్జెస్ పట్టుకొని తిప్పుకోవాలి. మధ్యలో తిప్పామనుకోండి ఇరిగిపోయినట్టు ఉంటుంది. ఇది వేడి మీద కాబట్టి కొద్దిగా చల్లారినాయి అనుకోండి గవ్వలు అనేవి బాగా పొడి పొడిగా టైట్ అయిపోతుంది. ఈ విధంగా మనం తిప్పేసేసుకోవాలండి. ఈ వేడిమీనే మొత్తం బాగా పట్టేటట్టు తిప్పేసేసుకోవాలి కిందకి పైకి. ఇప్పుడు బెల్లం అనేది బాగా పట్టేసి గవ్వలకి లోపలికల్లా వెళ్ళిపోతుంది. చూడండి ఆ విధంగా మొత్తం అయితే ఈ విధంగా చేసేసుకున్నాను. చూడండి ఎన్ని వచ్చినాయో నాకు కొద్ది పిండికి. ఇలా సింపుల్ వెదర్లో మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకొచ్చుకుంటే సాయంత్రం పూటైనా మనం తినటానికైనా పిల్లలకైనా బాక్సుల్లోకైనా ఎంచక్క ఇష్టంగా తింటారండి బెల్లంతో కాబట్టి. చూడండి ఇదే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతేనండి. ఇలా కలిపెట్టేసేసుకొని ఒక్క నిమిషం పక్కన పెట్టేసేయండి, బాగా టైట్ అయిపోతుంది. అప్పుడు ఇలా ఇంట్లో వాళ్ళకి వేడివేడిగా ఇచ్చారనుకోండి బాగా ఇష్టంగా తినేస్తారు. నేను ఎక్కువ మా పిల్లలకి ఏ చేస్తుంటానండి, బెల్లంతో ఎక్కువ చేస్తూ ఉంటాను. వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మనకైతే వారం రోజులు వస్తాయండి. ఈ వారం రోజులు రావులేండి, మా ఇంట్లో రెండు రోజులే వస్తాయి. ఈ విధంగా చేసేసి కొద్దిగా ఒక అరగంట పక్కన పెట్టుకున్నారనుకోండి చల్లారిపోతాయి, బాగా పట్టేస్తాయండి, పొడి పొడిగా వచ్చేస్తుంది. చూడండి ఇంతే సింపుల్ గవ్వలు ఈ విధంగా చేసి పెట్టారనుకోండి పిల్లలైన పెద్దలైన బాగా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ బెల్లం గవ్వలు మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.